Net zero concept of the government also. అందుకని this net zero will bring lot of funds into AP, lot of big companies into AP.
To work towards net zero goal.
They have a very unique model, sir. Basavatarakam, they've invested 1.5 crore to reduce their energy bills and achieving net zero. And now per month, Basavatarakam is saving 7.5 lakhs, sir. So invest చేసి per month ఇంతని they'll take 75%, they'll take it back, sir. 25% goes to the premises. So అట్లా they have unique model. They are tapping green funds also, sir, international green funds. They are bringing in money, putting in capital investment and achieving this.
Okay. You work it out.
To know this, we
We want to work with Swachhandhra and we want to really bring in lot of support to, yes, global map మీద.
place AP as a net zero globe.
ఒక 2 ULBs pilot net zero చేయడానికి they are willing to do it, sir.
There are
I will work it out.
Right.
Please, please support us with your blessings.
We'll work it out.
We really want to do this.
Certainly, we'll do our best.
Thank you, thank you, sir. Thank
You cooperate.
Sir,
you so much.
Thank Please come.
they want a picture with you. Ramma.
Ours is a woman-run organization working for sustainable solutions.
Thank you. Thank you.
Thank you, sir.
Very nice of you.
Thank you so much.
Thank you. Very nice. Thank you. ఏంటది?
Central government scheme నమస్తే అని ఉంది సార్. దీనిలో ర్యాగ్ పిక్కర్స్ కి, అదేవిధంగా sewer and septic tank workers కి ఎన్యూమరేట్ చేసి వీళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్, అదేవిధంగా 60 ఇయర్స్ దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు సార్. మనం మన స్టేట్ లో ఇప్పటి వరకు 4005 sewage and septic tank works enumerate అయింది సార్. ర్యాగ్ పిక్కర్స్ ఇప్పుడు స్టార్ట్ చేసాం సార్. ఒక 2000 ఇప్పటికి అయ్యింది సార్. 50,000 టార్గెట్ పెట్టుకుని చేస్తున్నాం సార్. ర్యాగ్ పిక్కర్స్ కి అయితే వీళ్ళు సొసైటీగా ఫామ్ అయితే వాళ్ళ వెహికల్స్ కూడా 5 lakhs వరకు వాళ్ళు మనకి సబ్సిడీ వస్తుంది సార్. అది ట్యాప్ చేయడానికి మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం దాని మీద వర్క్ చేస్తాం.
Okay, that's good.
ఇది Ministry of Electronics and Information Technology వాళ్ళు sir centre of excellences grant చేశారు సార్.
ఏంట్రా ఇది?
మన విజయవాడలో కూడా ఒకటి పెట్టడానికి ఒక 4 crores వాళ్ళు ఇన్వెస్ట్ చేసి వాళ్ళు రెడీగా ఉన్నారు సార్. దీనిలో ఏంటంటే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేస్తారు సార్, ఎలక్ట్రానిక్ వేస్ట్ ప్రాసెసింగ్ సంబంధించి.
ఓకే,
అంటే న్యూ ఆంటర్ప్రెన్యూర్స్, స్టార్ట్అప్స్ కి ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఫెసిలిటీ పెట్టడానికి వాళ్ళు 4 crores మనకి విజయవాడ శాంక్షన్ చేశారు సార్. ల్యాండ్ ఐడెంటిఫికేషన్
దాన్ని why can't you integrate with RTIH?
sir, Ratan Tata దాంతో అలాగే sir.
That is better.
Yes sir, yes sir.
Take off easy అవుతుంది. This one big
Ratan Tata Innovation Hub we'll integrate.
you integrate 5 zones, one hub, you integrate, you bring your resources to train only electronic waste. That is better.
Centre of Excellence on e-waste management.
Okay, we'll work it out. Thank you. ఏంటమ్మా?
సార్, ఇది natural farming stall sir. Sir, తమరు వచ్చిన తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ ఒక వెలుగు వచ్చింది సార్. నిజంగా బాగా ఎంకరేజ్ చేశారు సార్ తమరు.
ఎంత చేస్తున్నారమ్మా మీరు?
ఫార్మర్స్ ఇక్కడ ఇవన్నీ కూడా మనకి
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు
60,000 ఏకర్స్ చేస్తున్నాం సార్.
మొత్తం జిల్లా?
పల్నాడు జిల్లాలో.
85,000 acre target పెట్టాము సార్ ఈసారి.
బట్ సర్టిఫికేషన్ తో చేస్తున్నారమ్మా.
బీజీఎస్ సర్టిఫికేషన్ ఇస్తున్నాం సార్ అందరికీ కూడా. ఫార్మర్స్ కూడా బాగా హ్యాపీగా ఉన్నారు సార్. ఇన్కమ్ అంటే కాస్ట్ రిడక్షన్, ఇన్కమ్ ఇంప్రూవ్మెంట్ రెండు ఉన్నాయి సార్ దీనిలో. మనకి ఫుడ్ బాస్కెట్ కానీ, వీళ్ళు కషాయాలు తయారు చేసుకోవడం.
కంది చేస్తారు సార్ పక్కన మండలే.
వీళ్ళిద్దరు కూడా.
ఎక్కడ మీ అనుభవం ఏంటయా రైతులు?
అది ఉప్పలపాడు గ్రామం సార్, వెల్దుర్తి మండలం సార్ పక్కనే. సార్ కూడా ప్రకృతి వ్యవసాయానికి మంచి సహకారం అందిస్తుంది.
ఏమేం పంటలు వేస్తున్నారు?
మా కల్లి కంది ఎక్కువ శాతం కంది సార్, వర్షాభావం కాబట్టి.
కంది కూడా ప్రకృతి ఇది వ్యవసాయమే.
ఆ కంది ప్యూర్ న్యాచురల్గా చేస్తున్నాం సార్.
ఎంత డిఫరెన్స్ ఎంత ఉంది ఇప్పుడు రేటు?
డిఫరెంట్ అంటే మనది న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి సార్, దీనికన్నా వాళ్ళ ఎరువు ద్వారా పండించిన దానికి కనీసం 2000 డిఫరెన్స్ ఉంది సార్ మార్కెట్.
మామూలుగా మార్కెట్. అందులో గిట్టుబాటు ఎంత అవుతుంది, ఇంతలో గిట్టుబాటు ఎంత అవుతుంది, నీకు అనుభవం ఉంది కదా?
నాకుంది సార్. అందులో కెమికల్ అంటే సార్, కెమికల్ ఒక 4 క్వింటాలు అవుతుంది సార్ మహా అయితే. ఇది వర్షాలకి ఉండి లేని దానివల్ల ఆ కెమికల్లోనే దానిలోనే యూరియా వేసుకోవాలి, డిఏపి వేసుకోవాలి, అరకలు, ట్రాక్టర్ ఇవన్నీ పోతే పెట్టుబడి అనేది ముప్పాలు వంతు వచ్చేస్తుంది సార్ దరిదాపు. అప్పుడు మనకేంటంటే నష్టమే వస్తుంది ఎక్కువ సార్. అందుకని మేమేంటంటే సార్, మీరు 2018లో మీరు టాక్ ఇచ్చారు సార్, ఇది మన రాష్ట్రంలోనే. అప్పుడు కూడా మేము ట్రైనింగ్కి వచ్చినా సార్ నేను మీ దయ వల్ల.
ఇంకా రైతుల్లో చైతన్యం రాలేదు, కారణం ఏంటి?
రైతుల చైతన్యం సార్, మేము ట్రైనింగ్కి వచ్చాం సార్ రిటర్న్ నేను ఈ
ఈయన
కొంచెం సార్ రైతుల చైతన్యాన్ని
మధ్యకాలంలో వెళ్ళినప్పుడు సార్ మేము.
వచ్చారు కదా సార్, ఈయన బిఆర్
కొంచెం బీఆర్సీలో బయో ఇన్పుట్స్, కొంచెం కషాయాలు.
అవి చూపించమ్మా, బాటిల్ చూపించు.
అది మనం చేస్తున్నాము, మీరు చేస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు దీని మీద ఇవన్నీ కూడా చేసి మనం ఇవ్వచ్చు, వాళ్ళకి అందుబాటులో పెట్టచ్చు, మోడర్నైజ్ చేసి ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ తీసుకొస్తే వాళ్ళకి కష్టం లేకుండా చేయొచ్చు.
ఓకే.
కానీ ఇంకా రైతుల్లో చైతన్యం రావడానికి కారణం
అంటే కారణం ఏంటి సార్, మన బీఆర్సీ సెంటర్స్ అని ఈ మధ్య మన కొత్తగా వచ్చింది సార్. మనకేంటంటే కెమికల్ రైతులు అంటే సార్, వాళ్ళు ఆ షాపులోకి వెళ్తున్నాడు, బ్యాగ్ చేసి రెడీగా ఉంటుంది, తీసుకొని వెళ్తున్నాడు, ఈజీగా ఉంది మార్గం. మన న్యాచురల్ ఏంటంటే ఆ మార్గం అనేది తక్కువగా ఉంది సార్. బీఆర్సీ సెంటర్స్ని మనం ఎక్కువ ప్రమోట్ చేయాలి సార్ రెండు ఊరికి గ్రామానికి.
బీఆర్సీ సెంటర్లు కొంచెం ప్రమోట్ చేసి ఎక్కువ శాతం సార్
దానికి
ఇది కొంచెం
రైతులు.
సంబంధించి మా
వర్కౌట్ చేస్తే మీరు స్ట్రక్చర్లో నేచురల్ ఫార్మింగ్లో ఇది ఎక్కువ ప్రమోట్ చేసి అక్కడ వచ్చేది క్రాస్ సబ్సిడీ కూడా వీళ్ళకి ఎట్లా ఇస్తాం, ఇక్కడ ప్రమోట్ చేద్దాం.
సార్ 70% ఆఫ్ వాళ్ళ విలేజ్ న్యాచురల్ ఫార్మింగ్ కి వచ్చేసారు.
సార్ ఒక రిక్వెస్ట్ సార్.
యా
100% టార్గెట్ చెప్పాను sir.
సార్ దీనికి ఏంటంటే మేము ఇది ఘనజీవామృతం సార్, ఇది తయారు మెత్తగా చేసుకోవాలంటే పొడి చేసుకొని దంచుకోవాల్సి ఉంటుంది సార్, కూలీలు ఎక్కువ పడతారు.
Yeah
మీరు క్లస్టర్ మిషన్ కావాలి సార్, పల్వరైజర్ సార్.
పల్వరైజర్స్ ఉంటాయి.
Machines pulverize.
మీరు అవన్నీ వర్కౌట్ చేయండి, పల్వరైజర్స్ అవన్నీ will give it, workout
Present ఇప్పుడు 1 lakh ఇస్తున్నారు సార్ బయో రిసోర్స్ సెంటర్స్ కి. ఎన్ఎంఎన్ఎఫ్ కింద, నేషనల్ మిషన్ న్యాచురల్ ఫార్మింగ్ కింద 1 lakh ఇస్తున్నారు సార్. అది ఇంకా ఎక్కువ మంది ఫార్మర్స్ కావాలని
will work it out.
Sir, ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది సార్. రైతులు ఎందుకు అనుసరించట్లేదు అంటే, రైతు ఎప్పుడు కూడా గొర్రె ఒకడు ఒక పంట వేస్తే దానిలో లాభం వస్తే అట్లానే పోతాడు. ఇవి పని చేస్తాయి అనేది మనం రైతులకి ఎడ్యుకేట్ చేయడంలో విఫలం అవుతున్నాం సార్. ఒక ప్రతి మండలంలో ఒక డెమాన్స్ట్రేషన్ ప్లాట్ పెట్టేసి ఫలితాలను రైతులు చూపిస్తే మనం చెప్పకుండానే వాళ్ళు చేసుకుంటారు సార్.
మనం పెట్టడం కంటే వాళ్ళదే ఒక ఐడెంటిఫై చేసి పెడితే ఇంకా బిలీఫ్ వస్తుంది కదా.
వాళ్ళదే.
నోటిఫై చేసి
ఎస్ సార్.
సార్.
ఎక్కడికి డెమాన్స్ట్రేటివ్ ప్లాట్స్ 1 2 3 4 అమెరికా బాగా
సార్,
ఒక్క విలేజ్లో
చేసేవాళ్ళవి
వాళ్ళు పెట్టేసి
మొదలు పెడితే స్ప్రెడ్ చేస్తాం.
అదే పెట్టి వాళ్ళు కూడా రమ్మనడం,
వాళ్ళకి చూపిస్తే ఇలా పంట వస్తుంది, ఇంత ఖర్చు తక్కువలో మనం ఇంత ప్రతి రూపాయి అక్కడ
ఆల్ రైతులు పంపి చూపించడం.
కన్వర్జెన్స్ లో agriculture department
Will bring it చేద్దాం.
Sir, cement sir, RDF.
Nadu cement plant sir.
Cement plant.
వీళ్ళు డ్రై వేస్ట్ నుంచి మన ఆర్డిఎఫ్ ఏదైతే ఉందో, రెఫ్యూజ్ డిరైవ్డ్ ఫ్యూల్, అది యూజ్ చేసి almost per month 10 lakh save చేసుకుంటున్నారు సార్. వీళ్ళు ఎవ్రీ డే వచ్చేసి 700 tons of coal వాడుతున్నారు sir. And almost 11,000 rupees పెట్టుకుంటున్నారు sir. 77 lakh per day అవుతుంది సార్. దానిలో అరౌండ్ 125 tons of కోల్ని ఆర్డిఎఫ్తో రిప్లేస్ చేసుకుంటున్నారు సార్. 1 టన్కి 4 టన్స్ ఆర్డిఎఫ్ సార్.
ఇప్పుడు మీకు ఒక మాచర్లో ఎంత వస్తుంది?
Macherla 2 days back మొదలు పెట్టారు sir.
Sir, already we started taking 200 tons, sir.
What is the waste is generating from
2 days back మొదలు పెట్టాను sir.
అంటే మన Biomining ఇట్లా నుంచి
Macherla?
ఇది లెగసీ వేస్ట్ ఇస్తున్నాం సార్ ఇప్పుడు. 3000 ton dry waste legacy.
కాదమ్మా, ఎంత జనరేట్ అవుతుంది? మీ దగ్గర ఎక్కువ సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
25 ton. Yes sir, వాళ్ళతో link.
All cement factories liaison చేస్తే ఈ మున్సిపాలిటీస్ అన్ని దానికి పంపించేయచ్చు కదా మీరు.
Yes sir, yes sir, వాళ్ళు ఒప్పుకున్నారు సార్ రీసెంట్.
sir ఓవరాల్గా సార్ 23 సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి సార్. పర్ డే వాళ్ళకి 400 tons of RDF కావాలి sir. Requirement is 7,000 tons of RDF. వాళ్ళు per ton 1,500 rupees shred చేసి ఇస్తే కనుక ఎదురు పే చేయడానికి they ready sir. Transport మనం వాళ్ళకి చేసినట్లయితే. సో అట్లా they are willing sir. Now all this మొన్న పీసీబీ చైర్మన్ కృష్ణయ్య గారు మేము కూడా మీటింగ్ పెట్టి చెప్పాము.
ఇప్పుడు అప్పుడు మొత్తం రాష్ట్రంలో ఉండేది ఎంత వస్తుంది మీకు ఇది?
అంటే ఇప్పుడు ఓవరాల్గా మనకి 10,000 ton both urban and rural కలిపి 10,000 tons mixed waste వస్తుంది సార్. దానిలో మనకు వచ్చేది అరౌండ్ 3,500 4,000 వస్తుంది సార్. అంటే రేపు మనం డబ్ల్యూటీ ప్లాంట్స్ కూడా పెడుతున్నాం కదా సార్.
ఈవెన్ 50% కూడా రాదండి.
సో అంటే వాళ్ళ రిక్వైర్మెంట్లో మొత్తం ఇవ్వలేము సార్, ఎందుకంటే మనం డబ్ల్యూటీ ప్లాంట్స్ కూడా ఇవ్వాలి. మనం మిగిలింది అంటే మనం వాళ్ళ ఆర్డిఎఫ్ రూపంలో మన సిమెంట్ ఫ్యాక్టరీస్కి ఇవ్వచ్చు సార్. వాళ్ళందరూ they are willing sir.
ఆ విలేజ్ వచ్చే దాంట్లో ఇది ఎక్కువ కన్వర్ట్ కదా, రూరల్ వేస్ట్ అంతా
Rural అవి మనం మ్యాప్ చేసి చేయొచ్చు సార్.
Yes sir.
Already villages cover చేస్తున్నాం.
మనం పెట్టే ప్లాంట్కి 100 కిలోమీటర్స్ పైన ఉండే మున్సిపాలిటీస్ కూడా
అవన్నీ కూడా తీసుకొని ఇవ్వచ్చు కదా, వర్కౌట్ చేయండి.
అవి మ్యాప్ చేస్తాం.
నమస్కారం, నమస్కారం.
Sir, cheque sir, DRDMF 50 crores DRD.
రండమ్మా, రండి
అది మీరు చెప్పారు సార్,
ఈ పక్కన
I'm sorry, sir. Can we
కానీ
సార్, ఇది చాలా డ్రైవ్ చేస్తున్నాం సార్ ఈ లోన్స్ గురించి.
మేము బయటికి వెళ్ళిపోతాం.
యూకో ఈ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ వాళ్ళు, ఎస్బీఐ ఇద్దరు ముందుకు వచ్చారు. కానీ మిగతా బ్యాంక్స్ వాళ్ళు మాత్రం లాస్ట్ 8 మంత్స్ నుంచి డ్రైవింగ్ మీరు
కలెక్టర్ కూడా చెప్పి కొంచెం వర్కౌట్ చేయండి, మళ్ళీ మేము కూడా మాట్లాడు.
వీళ్ళు బాగా చేశారు sir.
Yeah, okay, thank you.
union.
You are from Union Bank?
I am Regional Head, Union Bank of India, sir.
Okay, thank you. Okay మా, good.
Thank you so much.
మొత్తం 20,000 మంది, 20,000 మందికి స్వయం సిద్ధాలు ఇస్తున్నాం సార్. డ్వాక్రా మహిళలకి ఒక గ్రామం గ్రామం మొత్తం దత్తత తీసుకుని చేస్తున్నాం తమ పేరు మీద. నేను అభినందన సార్. నేను Regional manager, Narasaraopet SBI.
Thank you. Thank you మా, thank you.
sir బాగా కోఆపరేట్ చేస్తారు sir.
Thank you.
Also very
More like a banker than anything.
Yeah, that is how we have to work it out. He's a businessman.
Sir, Macherla మున్సిపాలిటీలో 13 గ్రూపులకు సార్. ఓన్లీ మున్సిపాలిటీలో 13 గ్రూపులకు 2 కోట్ల.
రామ్మా, రండి. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.
అసమాన అర్థశాస్త్ర దురంధరులు.